హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో ఏంటంటే మేము మటన్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సిరిసిల్ల వెళ్తున్నాను. అయితే ఫస్ట్ టైం అనమాట మటన్ తెచ్చుకొని చేసుకోవటం. ఇప్పుడైతే నేను షాప్ కాడికి వెళ్తున్నాను. షాప్ కాడికి పోయాను. ఆ బాపుకైతే కొట్టడం అయిపోయింది అనమాట. ప్యాక్ చేసి ఇవ్వడానికి రెడీ చేస్తున్నాడు. ఇప్పుడైతే మనకే అనమాట. అమ్మ వాళ్ళకైతే 1 కిలో చెప్పాను, మాకు వచ్చి ఒక అర కిలో చెప్పాము అనమాట. మొత్తం కిలో వచ్చి 800 తీసుకుంటున్నాడు. అట్లా అనమాట. బాగా రేట్ ఎక్కువగానే ఉంది. అయినా కానీ తినాలని చూద్దామని తీసుకుంటున్నా. ఎక్కువగా శృతి కోసం, మా భార్య కోసమే తీసుకోవటం. అది తింటే మంచిదని చెప్పారు డాక్టర్లు కానీ ఎవరైనా, అందుకే తీసుకుంటున్నాను అనమాట. ఆయనైతే రెడీ చేస్తున్నాడు. అడుగుతున్నాడు, ఏం చేస్తున్నావు తమ్ముడు, వీడియో తీసుకుంటున్నావు అన్నాడు. అవునన్నా అంటే దేనికి ఏంటి అని అడిగారు. వీడియోలు పెడతానన్నా అని చెబితే ఓకే సరే అన్నాడు. తర్వాత ఇంకేంటి సార్ పనులు ఎట్టా చేస్తారు ఏంది అని అడుగుతున్నాడు అనమాట. ఫీట్కి వచ్చి అన్నీ చెప్పేసాం. మనకి ప్యాకింగ్ అయిపోయి వచ్చేసింది అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయాను. ఇంకా రిటర్న్ అయిపోయి వస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇదైతే ఇక్కడ మన సిద్దిపేట వెళ్ళే రోడ్డు అనమాట. ఇది బైపాస్ అయితే ఎక్కేసాను. అలా ఒక్కడే అనమాట, నేనే ఒక్కనే బండి మీద వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఎవరు ఎవరు పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు అందరూ. నేను ఒక్కడనే వచ్చేసాను. వచ్చి ఇంకా శృతికి అయితే అప్పచెప్పాను. అప్పచెప్తే ఇక శృతి అయితే స్టార్ట్ చేసింది అనమాట. చూడండి గాయస్, మేమైతే ఈ పద్ధతిలో చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. ఇదంతా మా అత్తయ్య ట్రైనింగ్ అనమాట. శృతికి వాళ్ళ అమ్మ ట్రైనింగ్ ఇచ్చింది అనమాట, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని. అయితే ఇప్పుడు ఇక్కడ ట్రై చేస్తుంది అనమాట. మీరు కూడా చూడండి. ముందుగా అయితే ఒక స్పూను సాల్ట్ వేస్తుంది. బాగా ఉడికించి దానికి ఆ సాల్ట్ అనేది ముక్కకు పట్టాలంట. మనకి ఐడియా లేదు, చూస్తున్నా ఎలా ఉండిద్దా ఏందని. వాళ్ళ అమ్మ అయితే ఎట్నే చేస్తుంది అని చాలాసార్లు చూసిందంట వాళ్ళ అమ్మ దగ్గర. ఒకసారి కూడా చేసిందంట వాళ్ళ అమ్మ దగ్గర. ఎంతైనా మా అత్తయ్య ఇయే కాదు, ఫిష్ కర్రీ అయితే ఇంకా సూపర్గా చేసిద్ది మా అత్తయ్య అయితే. నేనైతే పోయినప్పుడల్లా వండుతారు, దాంట్లో ఇంకా మళ్ళీ చపాతీలు అన్నీ బాగా చేసిద్ది మా అత్తయ్య అయితే. అక్కడికి వెళ్తే వాళ్ళకి చేపల కూర కూడా కరువు ఉండదు అనమాట. ఎప్పుడు చేపలే ఉంటాయి అక్కడ. చూడండి ఎలా చేస్తుందో మా భార్య అయితే.
తనకి వీడియోకి ముందు వచ్చి అట్లా చేయాలంటే కొంచెం కొత్తగానే ఉంది. ఇదైతే మా రూమ్ అనమాట. చూడండి, ఇదైతే మా కూతురికి నిత్యాకి అనమాట ఆడుకోవటానికి. ఇది ఈ ఆల్బమ్ అయితే నేను ఆన్లైన్లో బుక్ చేశాను, 600 తీసుకున్నారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీంట్లో అన్నీ ఉంటాయి, ఏ హాస్పిటల్ డేటు అన్నీ ఉంటాయి అన్నమాట, ఎన్ని కేజీలు అనేది. కింద మా ఫొటోస్. అలాగే ఇదిగో మేము సెల్ఫ్లు, మా సెల్ఫ్లు అనమాట ఇవి. ఇదిగోండి చూడండి, ఇదే మా రూము. మేము ఇక్కడికి వచ్చి దాదాపు ఒక 3.5 years 4 years దాకా అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి చూడండి, బాగా మగ్గుతున్నాయి. బాగా ఈ ఉడికితే అప్పుడే దానికి తగ్గ అన్ని కారాలు ఉప్పులు అన్నీ వేస్తారనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే మీ సపోర్ట్ ఉంటే మేము సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొక 10 మందికి యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది అనమాట. ఇడిగిడు మా అల్లుడు తిరుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, ఏం చేస్తున్నారు అత్త మామ అని వచ్చాడు. శృతి అయితే చేస్తూ ఉంది. ఇప్పుడైతే నూనె వేస్తుంది. నూనె వేసి కూడా ఇంకా మళ్ళీ కొంచెంసేపు ఇంకా బాగా ఉడికించాలంటుంది, ఉడికించాలని చెబుతూ ఉందన్నమాట. అయితే ఇక మొత్తానికి ఇక చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. నేను ఇంతవరకు అయితే అసలు తినలేదు మటన్ అనేది. ఈరోజు శృతి అయితే తినాలని గట్టిగా పట్టుబట్టింది అనమాట. సరే తింటానని చెప్పాను. ఎట్లా ఉండిద్దో చూడండి మీరు కూడా. మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పసుపు వేస్తుంది, పసుపు వేస్తుంది మొత్తానికి. చూడండి ఎలా కలుపుతుంది, బాగా కలదిప్పుతుంది అనమాట. ప్రతి ముక్కకు పట్టాలని తిప్పుతుంది పసుపు వేసి. అలా తిప్పాలన్నమాట. ఇదిగో ప్రేక్షకులు వచ్చి చూస్తున్నారు, మా అమ్మ, మా చెల్లెలు, మా అల్లుడు ఎలా చేస్తుందని చూస్తున్నారు అనమాట. వీడియో తీసాకే వాళ్ళకి కొత్తగా ఉంది. కారం అయితే వేస్తుంది శృతి అయితే. శృతికి కూడా కొత్తగా ఉంది వీడియో, మొన్న వీడియోలో తీస్తుంటే నవ్వుతుంది ఊరక ఊరక. నాకైతే చిన్నగా డైరెక్షన్ ఇస్తుంది, ఇట్టా చేయాలి ఇట్టా చేయాలని నాకు చెబుతుంది, కానీ మీకు చెప్పలేకపోతుంది గట్టిగా. ఇంకా ముందు ముందు వీడియోలో ఇక తనే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట, నేర్పిస్తాను చిన్నగా. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే తనకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట.
ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు కూడా చూడండి. నాకు చెబుతుంది ఎట్లా చేయాలని. మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తుంది, తనకేందో డౌట్ వచ్చింది తక్కువ ఉంటుందని వేసిందనమాట. చూడండి మీరు ఎట్లా ఉందో చెప్పండి. ఇంకైతే ఇప్పుడైతే ఇది వేస్తుంది, అల్లం పేస్ట్ వేస్తుంది అనమాట. దానికేమో హోల్ ఏమో చిన్నగా చేసాక రావట్లేదు సరిగ్గా, రావట్లేదు అని చెబుతుంది కానీ తన వల్ల కావట్లేదు. ఇప్పుడైతే వచ్చేసింది. ఇదే మా మినీ ఫ్యామిలీ, మేము ముగ్గురు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మామూలుగా అయితే మాది పెద్ద ఫ్యామిలీనే. మా ఇద్దరికని, కానీ నేనైతే అది తినను మటన్ అయితే. చూడండి ఎలా ఉందో దగ్గరగా అయితే నోరు ఊరుతుంది, కానీ నేను ఎప్పుడు తినలేదు అది. ఈరోజు చూద్దాం, ఒక రెండు ముక్కలైనా తిని చూస్తా ఎట్లా ఉంటుందో. మొత్తానికైతే ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేయాలి బావా, వేస్తే కొంచెం గుత్తగా అవుతుంది కూర అని చెప్పింది. వాటర్ అయితే పోస్తుంది. వాటర్ పోసినాక ఇక కలదిప్పుతుంది అనమాట. అట్లాగే కొంచెంసేపు దాన్ని ఉడికిస్తే ఇంకా బాగుంటుంది, కొద్ది గుత్తగా అయినాక ఇంకా మసాలా అవన్నీ వేద్దామని చెప్తుంది. సరే అని చెప్పాను. చూడండి ఇదిగోండి, మేమైతే మసాలా ఇవన్నీ ఇట్నే దంచుకుంటాం. గ్లాసులో వేసి అది తీసుకొని దంచటమే. చూడండి ఇప్పుడు శృతి దంచిద్ది దీంట్లో. మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇది కొత్తగా ఉండొచ్చు కొంతమందికి. దీంట్లో వాడిన దీన్ని యూజ్ చేసిన వాళ్ళు అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే దంచుకుంటాం, బాగా దంచాలి. రోట్లో నలిగినట్టు నలగాలి అని చెబుతా దంచుతుంది శృతి అయితే. రోట్లో ఎలా నలిగిద్ది అలా నలిగిద్ది అని చెప్పు బావా సబ్స్క్రైబర్లకి అంటుంది శృతి అయితే. తర్వాత చూపిస్తా వాళ్ళకి ఎట్లా నలిగింది, బాగా ఎట్లా వచ్చింది అని చూపిస్తానంటుంది. చూడండి మీరు కూడా. అదిగో ఇప్పుడైతే పొడేస్తుంది, గట్టిగా దంచుతుంది శృతి అయితే. మొత్తానికైతే మా కూతురు కూడా వచ్చింది వాళ్ళ అమ్మ వంటకం చూడటానికి. చూడు ఎట్ట చూస్తుందో.
చూస్తుంది వాళ్ళ అమ్మ ఎలా చేస్తుంది, రేపు నేను కూడా చేయాలని చూస్తుంది అనమాట. పక్కనుంది మా తమ్ముడు చూస్తున్నాడు వాళ్ళ వదిన ఎట్టా చేస్తుందా ఏందని. ఇదిగో మొత్తానికైతే అదిగోండి శృతి చూపిస్తుంది, ఇది ఇట్లా అయిపోద్ది, బాగా మెత్తగా అయిపోద్ది అని చెబుతుంది. మా బిడ్డ అయితే మటుకు ఇక అసలుకి ఆ చూపు మామూలుగా లేదు. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తానికి ఇక ఉడుకుతుంది కూర అయితే. నాకైతే తినాలని ఉంది కానీ ఎప్పుడు తినలేదు, అట్లా ఉంది నా పరిస్థితి అయితే. శృతి అయితే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ బాగానే తిందంట. వాళ్ళ అమ్మోళ్ళు చేసి పెట్టారు, నేను బాగానే తిన్నాను అని చెబుతుంది నాతో అయితే. ఆ స్టైల్లోనే చేస్తుంది ఇప్పుడైతే శృతి. కొంచెంసేపు మగ్గాలని చేసింది, అలా ఉంచి మళ్ళీ తీస్తుంది అనమాట. మొత్తానికైతే గుత్తగా అయిపోయింది అనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా మసాలా వేసి ఒక 3 మినిట్స్ ఉంచితే సరిపోద్ది బావ అని చెబుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది, మనకి కలర్ఫుల్గా కనపడాలంటే ఇంకేముంది, కొత్తిమీర వేయాలి ఫైనల్గా. ఇప్పుడు కొంచెంసేపు కాంతన దాన్ని కలదిప్పేసి ప్లేట్ పెడితే సరిపోద్ది, మగ్గిద్దని చెబుతుంది అనమాట. గుత్తగా అయితే అయిపోయింది కూర అయితే. తిప్పుతుంది, కలదిప్పుతుంది బాగా శృతి కూడా. మొత్తానికైతే అయిపో వచ్చేసింది అనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ టచింగ్. ఇంకా ఇంకేముంది చూడండి మీరు కూడా దగ్గరగా, మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇది అయితే మన శృతి స్టైల్ అనమాట మటన్ కర్రీ చేయటం. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా కొత్తిమీర వేయటం సిమ్లో పెడుతుంది అనమాట. ఇంకా చివరికి వచ్చేసింది. శృతి అయితే ఇక కొత్తిమీర వేసేద్దాం బావా అని అంటున్నా. ముందుగానే శుభ్రంగా కడుక్కుంది కొత్తిమీర, కడిగి పెట్టేసి ఇక దాంట్లో నీళ్ళన్నీ వంచేసి ఇప్పుడు చూడండి ఎలా ఉందో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, love you all, bye. ఎలా ఉందో కామెంట్ చేయండి.